హరి ఓం. విష్ణు సహస్రనామాలను గురించి, వాటి విశేషాలను గురించి మహాభారత కథ వివరిస్తుంది. అయితే మళ్ళీ అంతటి శక్తి కలిగిన శివ సహస్రనామాలు ఎలా ఉద్భవించాయి? దాంతోపాటుగా శ్రీ మహావిష్ణువు చేతిలోకి సుదర్శన చక్రం ఎప్పుడు వచ్చి చేరింది? ఈ విషయాలను గురించి వివరించి చెప్పే ఈ కథా సందర్భం శివపురాణం కోటిరుద్ర సంహిత ముప్పై ఐదు ముప్పై ఆరు అధ్యాయాలలో మనకు కనిపిస్తోంది. సర్వ ఆపదల నుండి ముక్తిని పొందడం కోసం శివరూప ధ్యానం, శివ సహస్రనామ పఠనం ఉపకరిస్తాయి. నిత్యం శివ సహస్రనామాలను పఠించినా పఠింపచేసినా దుఃఖమనేది అస్సలు ఉండదు. ఈ స్తోత్రం సర్వ రోగాలను నాశనం చేసి విద్యను, ధనాన్ని, సర్వ కామనాలను, నిత్య శివభక్తిని ఇస్తుంది. పూర్వం ఓసారి దేవతలకు రాక్షసులకు భీకర యుద్ధం ప్రారంభమైంది. ఆ యుద్ధంలో దేవతలు ఎన్నో రకాలుగా బాధలను పొందుతూ ఉండేవారు. చివరకు వారంతా కలిసి శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి తమ కష్టాలను తీర్చమని వేడుకొన్నారు. శ్రీ మహావిష్ణువు వారందరికీ ధైర్యం చెప్పి క్షణకాలం పాటు మనస్సులో శివుణ్ణి ధ్యానించమని చెప్పాడు. శ్రీ మహావిష్ణువు దేవతల జయం కోసము కైలాసానికి వెళ్ళి అక్కడ కుండాన్ని స్థాపించి దానిలో అగ్నిని ప్రతిష్ఠించి ఆ తర్వాత ఆ పక్కనే ఓ పార్థివ లింగాన్ని కూడా ప్రతిష్ఠించి తపస్సుకు ఉపక్రమించాడు. ఎంత కాలానికి శివుడు ప్రత్యక్షం కాలేదు. దాంతో తన తపస్సును, శివారాధనను మరింత వృద్ధి చేశాడు. హిమాలయాల చెంతనే ఉన్న మానస సరోవరంలో లభించే అరుదైన వెయ్యి కమలాలను తెచ్చి ప్రతిరోజు భక్తితో పూజ చేస్తూ ఉండేవాడు. దీక్షతో మహావిష్ణువు చేస్తున్న ఆ పూజను పరీక్షించాలనుకున్నాడు ఆ పరమశివుడు. ఓ రోజున మహావిష్ణువు మానస సరోవరం నుండి వెయ్యి పూలను తెచ్చి ప్రతిరోజు తాను శివ సహస్రనామాలతో పూజ చేస్తున్నట్టుగానే ఆ రోజు కూడా పూజను ఉపక్రమించాడు. శివ సహస్రనామాలలోని తొమ్మిది వందల తొంభై తొమ్మిది నామాలను పఠిస్తూ అన్ని పువ్వులతోనూ పూజ చేశాడు. చిట్ట చివరి నామం పఠిస్తూ పువ్వు కోసం చూసిన విష్ణువుకు అది కనిపించలేదు. ఎలాగైనా సరే సహస్రనామాలను పువ్వులతో కలిపి పూజ చేయాల్సిందేనని దీక్ష పట్టిన విష్ణువు కమలాన్ని పోలిన తన కన్నునే పరమశివుడికి అర్పించి పూజ చేయాలని నిర్ణయించుకున్నాడు. దేవతల కోసము అంతటి త్యాగానికి సిద్ధపడ్డ మహావిష్ణువును చూసి ఆ పరమశివుడు ఎంతో ఆనందించి అక్కడ ప్రత్యక్షమయ్యాడు. లోక కళ్యాణం కోసం గొప్ప త్యాగానికి సిద్ధపడ్డ శ్రీ మహావిష్ణుకు రాక్షస సంహారం కోసం తేజోరాశి లాంటి సుదర్శన చక్రాన్ని ప్రసాదించాడు. అంతేకాక దీక్షతో శ్రీ మహావిష్ణువు పఠించిన శివ సహస్రనామాలను ఎవరూ పఠించినా కూడా వారికి సకల శుభాలు, విజయాలు చేకూరుతాయని పలికి అంతర్ధానమయ్యాడు. ఆ తర్వాత శ్రీ మహావిష్ణువు ఇక నిరంతరం సుదర్శన చక్రాన్ని ధరిస్తూ దేవతల శత్రువులను సంహరిస్తూ వారికి శాంతిని కలిగించాడు.